హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. సో మన ఛానల్లో వాటి రెసిపీ ఏంటంటే ఏదో వంటకం కాదండి, స్నాక్ ఐటెం. ఆల్రెడీ thumbnail చూడగానే మీకు అర్థమైనట్టుంది. సో బియ్యం పిండితోనే ఇంత టేస్టీగా ఈ స్నాక్ అనేది ఎలా ప్రిపేర్ చేస్తానో చూడండి. మన వీడియోలో అయితే చక్కగా ఉంది. ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే రెసిపీ ఎలా చేయాలో, సారీ స్నాక్ అనేది ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే నేను స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె పెట్టేసి దాంట్లో అయితే నేను కొన్ని వాటర్ పోస్తున్నాను. కొన్ని అంటే కొన్ని కాదు, వన్ అండ్ హాఫ్ లీటర్ దాకా ఉంటాయి వాటరు. సో అవి పోసేసి వీటిని అయితే మరగనివ్వాలి. ఈ వాటర్ ఎందుకనే తర్వాత చెప్తాను. నెక్స్ట్ ఇంకో గిన్నె తీసేసుకొని దాంట్లోకి అయితే నేనైతే బియ్యం పిండి యాడ్ చేస్తున్నాను. బియ్యం పిండి అయితే నేను ఈ కప్తో తీసుకుంటున్నాను. సో వాటర్ కూడా ఈ కప్పుతోటి అయితే రెండు కప్పుల దాకా ఉంటాయండి. మెజర్మెంట్ అయితే కరెక్ట్గా చెప్పలేను, రెండు ఉంటాయి కరెక్ట్గా. సో ఇక్కడ నేను రెండు కప్పుల బియ్యం పిండి అయితే తీసుకుంటున్నాను. దీనిలో నేను అస్సలు శనగపిండి అయితే వాడట్లేనండి. చూడండి, మీకు కరెక్ట్గా అసలు మొత్తం బియ్యం పిండితోటే చేస్తున్నాను. నో మైదా, నో శనగపిండి అండి, మొత్తం బియ్యం పిండితోనే చేస్తున్నాం. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఇక్కడ నేనైతే ఒక గుప్పెడంతనైతే జీలకర్ర తీసుకుంటున్నానండి. జీలకర్ర ఫ్లేవర్ అనేది చాలా చక్కగా ఉంటుంది, ఫ్లేవర్ అయితే బాగుంటుంది. సో దీన్ని కొంచెం అరిచేతిలో వేసేసి ఇలా నలిపేసి వేయడం వల్ల స్మెల్ అనేది చాలా చక్కగా వస్తుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇందులో వాము అండి. ఎక్కువగా వేస్తే కొంచెం నల్లగా వస్తాయి మనకి స్నాక్స్ అనేవి. సో కాబట్టి నేను లైట్గా ఒక స్పూన్ అయితే తీసుకొని నలిపేసాను. నలిపేసి దీన్ని కూడా వేసాక ఇక్కడ నువ్వులు వేస్తున్నాను. నువ్వులు కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేస్తున్నాను. ఆ కప్పు కొంచెం పెద్దగా ఉందిగా, సో దానికైతే హాఫ్ కప్ అనేది తీసుకొని నువ్వులనే యాడ్ చేస్తున్నాను. నువ్వుల ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది కదా, చూడ్డానికి కూడా మంచిగా కనబడతాయి మనకైతే. నెక్స్ట్ వచ్చేసేసి ఇక్కడ కారం వేస్తున్నాను. సో ఇది మేము పట్టించుకున్న కారము పోయిన ఇయర్ది. సో కలర్ అనేది కొంచెం షేడ్ అయిపోయింది, అయినా పర్లేదు, ఇంట్లో మనం పట్టించుకున్న కారం అంటే చాలా టేస్టీగా ఉంటుంది, స్పైసీగా కూడా ఉంది. సో నాకైతే కొంచెం స్పైసీ ఎక్కువ కావాలని చెప్పేసి కొంచెం టూ టేబుల్ స్పూన్ ఎక్కువగా వేసాను. తర్వాతకి వచ్చేసి కలర్ కోసం అని చెప్పేసి మనమైతే లైట్గా పసుపు అనేది యాడ్ చేశాను. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ సాల్ట్ మనము వేసాక చూసుకోవాలండి. తర్వాతకి తక్కువగా ఉన్నా వేసుకోవచ్చు, కానీ ఒకేసారి అయితే పెద్ద మొత్తాలు వేసుకున్నామంటే ఉప్పుగా అయిపోతాయి. సో వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. అంటే ఈ పిండిలో మనకైతే కారం, ఉప్పు, జీరా ఇవన్నీ మనకు చక్కగా కలిసిపోయాక ఇక్కడ వాటర్ కూడా మనకు మరిగిపోయాయి కదా. సో ఇప్పుడు మనము తడి వాటర్ అంటే చల్లటి నీళ్ళతో కాకుండా వేడి నీళ్ళను పోసే కలుపుతున్నానండి. కొద్ది కొద్దిగా పోస్తూ అయితే నేను చెక్క గరిటెతో కలబెడుతున్నాను. ఇక్కడ వేడి వాటర్ పోయడం వల్ల మనకు ఈ బియ్యం పిండి అనేది చక్కగా ఉడికినట్టు అవుతుందండి. అప్పుడు మనకు ఈ మురుకులు చాలా క్రిస్పీగా వస్తాయి మనకు వేడి వాటర్ వేయడం వల్ల. ఎందుకంటే మనకు ఇక్కడ బియ్యం పిండి కదండి, శనగపిండి వాడట్లేము కదా. సో శనగపిండి వాడితే ఎలా వస్తాయో సేమ్ అదే మాదిరిగా ఉంటాయి. వేడి వాటర్ పోస్తేనే మనకు క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. చూసారు కదా, నేను తీసుకున్న క్వాంటిటీ పిండికి అయితే ఈ వాటర్ అనేది కరెక్ట్గా సరిపోయింది. మెజర్మెంట్లో చెప్పాలంటే మీకు రెండు కప్పుల బియ్యం పిండికి రెండు కప్పుల వాటర్, కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదండి, ఇలా చూసుకుంటూ పోస్తే సరిపోతుంది. కానీ ఒకేసారి అయితే మొత్తం గుమ్మరించుకోవద్దండి వాటర్ అనేది. చూసారుగా చాలా హీట్గా ఉంది, చేయి పెడితేనే బాగా కాలిపోతుంది. కొంచెం నేను ఫ్యాన్ కిందికి వెళ్ళేసి కొద్ది కొద్దిగా కలుపుతూ వచ్చాను. కానీ వాటర్ అనేది వేయలేదండి. ఒకవేళ మీకు అప్పుడప్పుడే కా కలుపుకోవాలనిపిస్తే తడి చేయితో నీళ్ళల్లో పెట్టుకుంటూ కొంచెం కొద్దిగా కలుపుకోవచ్చు. టేస్ట్ చూసాను ఇక్కడ నేనైతే, సాల్ట్ అనేది చక్కగా సరిపోయింది. ఒకవేళ మీకు తక్కువగా అనిపిస్తే కొన్ని వాటర్లో సాల్ట్ అనేది కలిపేసుకొని తర్వాతకి పిండిలో పోసేసుకొని కలుపుకుంటే సెట్ రైట్ అయిపోతుంది. పిండిని మంచిగా చక్కగా మసాజ్ చేసుకున్నట్టు చేస్తే అండి మంచిగా ఇలా సాగుతూ వస్తుందండి పిండి అయితే. శనగపిండి వేసి కలిపితే ఎలా వస్తుందో. సో ఇప్పుడైతే హ్యాండ్ వాష్ చేసేసుకొని నెక్స్ట్ అయితే నేను డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ అనేది స్టవ్ మీద పెట్టేశాను. ఇక్కడ నేనైతే మురుకుల గొట్టంలోకి అయితే ఇలాంటి స్టార్ బిల్లా ఉంటుంది కదా, సో అది తీసుకున్నాను. మా ఇంట్లో అయితే నాకు ఇదే ఉంది, సో ఇది వేసుకున్నాను. మీ దగ్గర ఎలాంటి మోడల్ ఉంటే మీరు అలా చేసుకోవచ్చు. ఒకవేళ రౌండ్గా ఉన్నాయనే వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే ఇలా స్టార్స్లో కావాలని చెప్పేసి మా చిన్నోడు అడిగాడు నన్ను, సో నేను ఇదే వేసి చేస్తున్నాను. చూసారు కదా, ఈ మోడల్ది అయితే నా దగ్గర ఉంది, మీ దగ్గర ఉన్న వాటితో చేసుకోండి. ఇప్పుడు దీనికైతే చక్కగా లోపల బయట మనము ప్రెస్ చేసేదానికి దీనికి లోపలికైతే మనం ఆయిల్ అనేది చక్కగా రుద్దేసుకున్నాక పిండి చక్కగా నానిందండి. ఫస్ట్ దీనిపైన కొన్ని వాటర్ చల్లుకొని పెట్టుకోండి, ఎందుకంటే లేకపోతే ఆ వేడికి కొంచెం గట్టిగా అయిపోతుంది. నాకు చిన్న డౌట్ వచ్చిందండి, ఆడికి పిండి ఏంటి ఇంత స్ట్రాంగ్గా గట్టిగా అయిపోయింది కదా, కొంచెం అంటే చూడడానికి ప్రెస్ చేస్తే మెత్తగానే ఉంది, కానీ ఈ గొట్టంలో వేసాక తర్వాతకి ప్రెస్ చేస్తే చూడండి తెలుస్తుంది మీకు ఏమైపోతుందని. చూడండి చక్కగా ఎంత బాగా వచ్చాయో డిజైన్గా కదా, మీకు తెలిసే ఉంటుంది కదా. సో ఇలానే మనమైతే ఆయిల్లో అయితే ప్రెస్ చేసుకుంటూ ఉండాలి చక్కగా. అంటే డైరెక్ట్ నేను ఏదో గరిటె మీదనో ప్లేట్ మీదనో వేయట్లేనండి, డైరెక్ట్ ఆయిల్లోనే ఒత్తేస్తున్నాను. మీ ఓపికతో గరిటెతో వేయాలి, మాకు అలాగే రౌండ్గా ఉండాలి అని అనుకుంటే మీకు గరిటె మీదనో ప్లేట్ మీదనో ఆయిల్ రుద్దేసుకొని వేసుకోవచ్చు. వామ్మో, ఇక్కడ ఇది నేను ఆడికి అనుకుంటూనే ఉన్నాను పిండి ఏంటి ఇంత గట్టిగా వచ్చేసిందని. ఆడికి నా చెయ్యి పోయిందండి. వామ్మో, మా ఆయన వచ్చేసి తర్వాత కొన్ని వాటర్ వేసుకొని లూజ్ చేసుకో అన్నాక తర్వాతకి కొన్ని వాటర్ వేసేసాను, లూజ్ చేశాను. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా వస్తుందో. నాకైతే ఎక్కువ శ్రమ లేకుండా చాలా లూజ్గా వచ్చేసింది. టైం గాడ్ లేకపోతే నా చేతులు ఎంత పాడవునో, లేకపోతే అమ్మో కదా నేనేం చేస్తానండి అంత బలవంతంగా చేయాలంటే. సో ఇప్పుడైతే నా ఈజీగా ఉంది, thank you అని చెప్పేశాను మా ఆయనకైతే. సో పక్కనున్నాడు. ఫస్ట్గా వేసిన దాన్ని సైడ్కి అయితే పక్కన పెట్టేశాను. నెక్స్ట్ టైం చేసిన దాన్ని అయితే ఇప్పుడు చూపిస్తున్నానండి. సో మంచి కలర్ వచ్చేదాకైతే మనమైతే ఫ్రై చేసుకోవాలి. మనమైతే గ్యాస్ అయితే హైలోనే పెట్టేసుకొని అయితే కాల్చుకోవాలి మంచి క్రిస్పీగా. చూడండి, ఫస్ట్ వేసాను కదా, వీళ్ళకైతే ఆల్రెడీ నోరు ఊరిపోతుందని చెప్పేసి వచ్చి తీసుకొని వెళ్ళిపోతున్నారు. సో ఇంట్లో ఏం స్నాక్స్ లేవన్నమాట. సో అందుకని ప్రిపేర్ చేస్తున్నాను. వీళ్ళు కూడా ఆగలేక మనకు నేను కూడా ఏంటంటే సాల్ట్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి నోట్లో వేసుకున్నాను. చక్కగా ఉంది, చాలా బాగా ఉన్నాయి టేస్ట్ అయితే. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా మన మురుకులు అయితే రెడీ అయిపోయాయి. సో ఇక్కడ ఇలాగైనా ఉంచుకోవచ్చు, వాటిని ముక్కలు ముక్కలు చేసుకొని అయినా మనమైతే స్నాక్స్గా అయితే వాడుకోవచ్చు. పిల్లలకైతే స్నాక్స్ బాక్స్లో అయితే మంచిగా యూజ్ అవుతుందండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ మనం ఎక్కడికన్నా టూర్కి వెళ్ళినప్పుడు ఇలా తీసుకెళ్తే చాలా బాగుంటుంది. మొత్తం బియ్యం పిండితో చేశాను కదా, సో ఏమంత శ్రమ ఉండదండి. తక్కువ కాస్ట్లోనే మనకి ఎక్కువ క్వాంటిటీ రెసిపీ సారీ స్నాక్స్ అనేవి రెడీ అయిపోయాయి. సో ఇక్కడ నా చేతులు కొంచెం నొప్పిగా ఉన్నాయంటే మా ఆయన వచ్చేసి అయితే నాకు హెల్ప్ చేస్తున్నాడు. తను వచ్చేసి ఆయిల్లో అయితే వేసేస్తే నేను నిమ్మలంగా దాంట్లోకి పిండి మార్చుకుంటూ నేనైతే కాల్చుకుంటున్నాను. సో నేను వేస్తూనే ఉంటున్నాను, వాళ్ళు తింటూనే ఉన్నారు. ఎంతసేపు అండి మా అంటే రెండు వాయిలు కాల్చాక వాళ్ళకే బోర్ కొడుతుంది, తినని అని చెప్పేసి ఊకున్నాను. మేమైతే తింటున్నాం, మరి నువ్వు టేస్ట్ చేయవా తినవా అని చెప్పేసి నాకు చేస్తున్నారు. నేను తింటూ కూర్చుంటూ ఉంటే ఇక్కడ పని ఎవరు చేస్తారు చెప్పండి. సో అందుకనే మన పని మనమే చేసుకోవాలి. మా ఆయన అయితే కొద్దిగా హెల్ప్ చేశాడు, పాపం నాకు ఎందుకు ఇంత శ్రమ అని చెప్పేసి మా కోసమే చేస్తుంది కదా అని చెప్పేసి తనైతే చాలా బాగా హెల్ప్ చేశాడు. సో ఇలా వచ్చింది మన అయితే మురుకులు. చూసారా ఎంత చక్కగా నువ్వులు ఎంత బాగా కనబడుతున్నాయండి. అక్కడక్కడ జీరా కూడా కనబడుతుంది. టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు, ఫుల్గా సూపర్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి చెమటలు, ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, ఫుల్ ఉబ్బరిస్తుంది నాకైతే. మంచిగా కరకరలాడే క్రిస్పీ స్నాక్స్ అన్నమాట మురుకులు. మనం శనగపిండి యూజ్ చేయకుండానే బియ్యం పిండితోనే ఎంత చక్కగా వచ్చాయి చూడండి. ఇప్పుడు వీటిని అయితే అన్ని ముక్కలు ముక్కలుగా చేస్తున్నాను. నేను చూసి చేసింది కొంచెం క్వాంటిటీలోనే చేశాను, కానీ చూపించడం చూడండి ఎంత కలర్ఫుల్గా నువ్వులు అనేవి ఎంత బాగా కనబడుతున్నాయండి. అంటే వడియాల కింద కూడా వేస్తారు కదా, సో మనం అప్పటికప్పుడు డైరెక్ట్ చేసుకోవచ్చు ఎండలో పెట్టి ఇవన్నీ చేయడం కంటే. సో ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు, వన్ మంత్ దాకా ఉంటాయి. అప్పటికప్పుడు చేసుకుంటే ఇంకింత టేస్టీగా ఉంటాయి కదా. సో మనం వేడి వాటర్ వేయడం వల్లనే ఇంత క్రిస్పీగా వస్తాయని నేను అనుకుంటున్నాను. చాలా చక్కగా ఎంత క్రిస్పీగా ఉన్నాయి చూసారా, చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేసి చూడండి. పోతే నా పిండి అయితే అయిపోయిందండి. అమ్మ ఎంత వన్ అవర్ పట్టిందండి. అక్కడికి మా ఆయన హెల్ప్ చేస్తేనే. చూసారు కదా మన క్వాంటిటీ పిండికి అయితే నాకైతే ఇన్ని మురుకులు వచ్చేసాయి. చాలా క్రిస్పీగా సూపర్గా ఉన్నాయండి. ఇంట్లో ఏమీ లేనప్పుడు సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. మా వాళ్ళకైతే చాలా నచ్చాయంట. సో పిల్లలకైతే ఇలా చేసి పెడితే హెల్తీగా ఇంట్లోనే తింటే బాగుంటుంది. బయటికి తెచ్చుకునే ఫాస్ట్ ఫుడ్ అయితే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి. మరి వీడియో నచ్చిందా లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video. Bye.